ఫ్లైట్లో ముందే వచ్చిన ట్రైన్ ఆరు గంటల ఆలస్యమైంది. ఇప్పుడు పఠాన్కోట్లో ఉన్నాం. ఇక్కడి నుంచి భర్మోర్ అందరం కలిసి చేరుకుంటాం. వాహనం సిద్ధంగా ఉంది. నేను, మా చిన్నాడు ఇప్పుడే సిద్ధంగా ఉన్నాం, బయలుదేరడమే. ఇంకా అందరికీ కూడా స్వామి దర్శనాన్ని చేయిస్తాను. ఈ ట్రిప్ ఏదైతే ఉందో అందరూ కూడా ఒక వరుసగా రాసి పెట్టుకోండి. వచ్చే సంవత్సరం అయినా సరే మీరు అందరూ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. పఠాన్కోట్ చేరుకున్న తర్వాత పఠాన్కోట్లో ప్రత్యేకంగా మన సౌత్ ఇండియన్ మీల్స్ కోసం చెన్నై మరాఠా అని చెప్పి ఒక హోటల్ ఉంది. ఇక్కడ ఇడ్లీ, వడ వంటి అన్ని రకాలైనటువంటి వంటలు, మన దక్షిణాది వంటలన్నీ అందుబాటులో ఉన్నాయి. మేమందరం ఇక్కడ చేరుకున్నాం. మెయిన్ వీళ్ళే ఈ యాత్రకి విజయన్ గారు, ప్రీతి గారు. వీళ్ళు ప్లాన్ చేసిన దాంట్లో మేము యాడ్ అయిపోయాం.